ప్రముఖ పుణ్యక్షేత్రం తెలంగాణ రెండవ యాదగిరి గుట్టగా పిలిచే సిద్దిపేట జిల్లాలోని నాచగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు శ్రీ వినాయక నవరాత్రి మహోత్సవములు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆగస్టు ఇరవై ఏడో తారీఖు నుండి సెప్టెంబర్ నాలుగో తారీఖు వరకు ప్రతిరోజు వైదిక సాంప్రదాయం అనుసరించి నిత్య పూజలు జరిగాయి. మూడో తారీఖు మహాగణపతి హోమం నిర్వహించినారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ప్రపద్యే భువ ప్రపద్యే సువ ప్రపద్యే భోర్భువ సువ ప్రపద్యే వాయుం ప్రపద్యే నార్తాం దేవతాం ప్రపద్యే శ్వానమార్గణం ప్రపద్యే ప్రజాపతేర్బ్రహ్మకోశం బ్రహ్మ ప్రపద్య ఓం ప్రపద్యే అంతరిక్షం మధురమంతరం బృహదగ్నయ పర్వతా.
ఆఖరి రోజు నాలుగో తారీఖు వినాయక నిమర్జనం కార్యక్రమం అంగరంగ వైభవంగా మునుపెన్నడు జరగని రీతిలో సన్నాయి మేళంతో మహిళా భక్తుల కోలాటములు, నృత్యముల మధ్య బాణాసంచా పేలుళ్ల మధ్య ప్రత్యేకముగా అలంకరించిన వాహనంలో వినాయక నిమర్జనం ఊరేగింపు నిర్వహించడం జరిగింది.
సతీ సమేతంగా వచ్చి ఈ నిమజ్జనంలో పాల్గొనడం చాలా సంతోషదాయకంగా ఉంది. ఇన్నేళ్ల చరిత్రలో ఎన్నడూ కూడా చేసిన గుర్తయితే మాకు లేదు. ఇప్పుడైతే ప్రథమంగా ఈ గణపతి నిమజ్జనాన్ని ఎంతో వైభవోపేతంగా చేసినందుకు వారందరికీ కూడా అందజేస్తున్నాం.
కొన్ని కవర్ కాకపోతే సారీ పంపిస్తారా ఏమి?
శ్రీ స్వామివారి లడ్డు వేలం వేయగా నాచారం గ్రామస్తులు శ్రీనివాస్ గారు మూడు వేల రూపాయలకు పాడుకొన్నారు. దేవాలయం చరిత్రలోనే ఇది మొదటిసారి. ఆలయ ధర్మకర్త శ్రీమతి ఉషా శేఖర్ గారు అధిక సంఖ్యలో కోలాట బృందం ఏర్పాటుకి సహకరించినారు. దేవస్థానంలో గణపతి నవరాత్రి మహోత్సవం విజయవంతం చేసిన ఆలయ అర్చక సిబ్బందికి మరియు ఉద్యోగులకు, ధర్మకర్తలకు, భక్తులకు, దాతలకు ప్రత్యేకంగా దేవస్థానం చైర్మన్ శ్రీ రవీందర్ గుప్తా గారికి దేవస్థానం కార్యనిర్వహణాధికారి విజయరామారావు అభినందనలు తెలిపారు.
Please subscribe, like, share Bhakti Nivedana for more videos.